ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన బిల్లుల చెల్లింపుల్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగినాయి. దానికి సంబంధించి వాట్సాప్లలో చెక్కలు కొట్టింది కదా న్యూస్. అండ్ నిన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లకు వచ్చే పైసల బిల్లుల చెల్లింపులలో మండి పైసలు ఎక్కువ తక్కువ ఒకటి కాదు, మీరందరూ గమనించాలి. అయ్యో పైసలు తక్కువ చేసిరో ఎక్కువ చేసిరో అని చెప్పేసి గాబరా పడొద్దు. వచ్చే పైసలనే కొంత ఈ 2-3 దఫాలుగా ఏదైతే 2-3 స్టేజ్లలో వస్తున్నాయో దాంట్లో చిన్న చేంజెస్ చేసారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయం తీసుకుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దానికి కొంచెం లేటుగా కేంద్ర ప్రభుత్వం దానికి అంగీకారం తెలిపింది. ఇందిరమ్మ ఉపాధి హామీ పథకం కింద ఒక 60,000 ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది కాబట్టి ఆ పైసల్ని యాడ్ చేసుకుంటూ ఇస్తున్నారు. దాంట్లో ఆ చెల్లింపుల్లో కొంచెం చేంజెస్ చేసుకోరు. ఇందిరమ్మ బిల్ల చెల్లింపుల్లో స్వల్ప మార్పులు ఏ జరుగుతున్నాయో ఒకసారి మీకు చూస్తే ఇక్కడ నుంచి స్లాబ్ వేసినాక 1,40,000 రూపాయలు. సో మిగతా ఏమో 60,000 రూపాయలు ఉపాధి హామీ పథకం కింద చెల్లింపు. సో అర్థమైంది కదా మీకు. ముందుగాల ఇప్పుడు బేస్మెంట్ వేసిన తర్వాత బేస్మెంట్కి 1 లక్ష, తర్వాత పిల్లర్ల సమయంలో పిల్లర్లు అవన్నీ వేసినాక గోడ లెవెల్ అయినాక 1 లక్ష, స్లాబ్ పూర్తయితే 2 లక్షలు, ఇట్లుండే కదా. సో దీంట్లో ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మీకు ఇది క్లియర్గా మీకు ఎక్కనే విషయం చెప్పేస్తా. ఇగో కేవలం చెల్లింపుల షెడ్యూల్లో మాత్రమే మార్పులు జరుగుతాయని లబ్ధిదారులకు మంజూరు చేసే 5 లక్షల మొత్తంలో ఎలాంటి మార్పు ఉండదని మొత్తం స్పష్టం చేశారు మంత్రి స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో బేస్మెంట్ వరకు పూర్తయితే 1 లక్ష, రూఫ్ లెవెల్ వరకు 1 లక్ష విడుదల చేస్తున్నారు. జనరల్గా రూఫ్ దాకా బేస్మెంటు, ఇది రూఫ్ దాకా. ప్రస్తుతం రూఫ్ పూర్తయిన తర్వాత లబ్ధిదారులకు 2 లక్షలు చెల్లిస్తున్నారు. ఉపాధి హామీ పథకం కింద ద్వారా కలుగుతున్న 90 రోజుల పని దినాల మొత్తం వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణ నిమిత్తం నిర్దేశించిన మొత్తం వారి ఖాతాల్లో నేరుగా జమ అవుతుంది. ఈ నేపథ్యంలో లబ్ధిదారుల ఇంటి స్లాబ్ వేశాక తర్వాత చెల్లించే మొత్తాన్ని 1,40,000గా అందజేయాలని. సో ఇదేది దీన్ని ఏం చేస్తారంటే ఈ 2 లక్షల దాన్ని 1,40,000 ఒకసారి చెల్లిస్తారు, తర్వాత 60,000 ఒకసారి. సో 2 లక్షలు నిండంటే కదా అట్లా కూడా. సో ఇట్లనే 2 లక్షలు అయితే నింపుతారు. సో దీంట్లో అయితే ఈ 60,000 ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి అదనంగా ఈ ఉపాధి హామీ పథకం కింద వస్తాయి అన్నట్టు. ఇవి లెక్కపత్రం ఉండాలి కదా, కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది అని లెక్కడానికి. సో ఇట్లా ఈ మిగిలిన మొత్తాన్ని 60,000ను కూడా లబ్ధిదారుల ఖాతాల్లో ఉపాధి హామీ పథకం కింద అందజేసేలా ప్రభుత్వం నిర్ణయించినట్లు మంత్రి వివరించారు. అలాగే ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మిగిలిన లక్ష, మొత్తం పూర్తయిన తర్వాత ఇంకో లక్ష.
2, 3, 4, 5 లక్షలు కదా. పూర్తయిన తర్వాత మిగతా 1,00,000 రూపాయలు విడుదల చేస్తారు. పరిపాలనా సౌలభ్యం రీత్యా ఈ మార్పులు అనివార్యమయ్యాయని లబ్ధిదారులు సహకరించాలని చెప్పేసి కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరిండు. సో ఇక్కడ ఏం చెప్పిండు, ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులకు బిల్ల చెల్లింపులో స్వల్ప మార్పులు చేసినట్లు రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. 4 విడతలుగా అందజేస్తున్న బిల్లుల చెల్లింపుల ప్రక్రియలో చిన్న చిన్న మార్పులు చేసినట్లుగా పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో జాతీయ ఉపాధి హామీ పథకం, మనం మొదట చెప్తున్నాం, జాతీయ ఉపాధి హామీ పథకం కింద 90 పని దినాలకు గాను మొత్తం ఎంత 60,000 రూపాయలు, అప్రాక్సిమేట్గా 60,000 రూపాయలు వస్తాయి. IHHL పదాలకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినందున ఈ మార్పు అనివార్యమైందని ఆయన తెలిపారు. కేవలం చెల్లింపుల షెడ్యూల్లో ఓసారి లక్ష, ఓసారి లక్ష, ఓసారి 2 లక్షలు ఇట్లా దాంట్లో ఇచ్చే దాంట్లో జర షెడ్యూల్ మార్చారు కానీ పైసలే మారే గవే 5 లక్షలు అయితే కంపల్సరీ వస్తాయి. సో ఇది ఇందిరమ్మ ఇండ్ల బిల్ల చెల్లింపులలో స్వల్ప మార్పులకు సంబంధించిన అప్డేట్. కొత్తగా వచ్చేది లేదు, పాతగా పోయేది ఏం లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోరి. 5 లక్షల రూపాయలు మీకు యథాతథంగా వస్తే ఈ మార్పులతో మీరు ఆగం కావాల్సిన అవసరం ఏం లేదు. 2 లక్షలు వచ్చేది 1,40,000 ఒకసారి వస్తాయి, 60,000 ఒకసారి అకౌంట్లో పడతాయి. వేరే ఇప్పుడు ఎవరు పంపిస్తే ఇప్పుడు మనకు దోస్తుగాడు 5 లక్షలు ఇస్తా అన్నాడు, 3 లక్షలు ఆయన అకౌంట్కి వెళ్ళి కొట్టిండు, ఇంకో 2 లక్షలు వేరే వాళ్ళ అకౌంట్కి వెళ్ళి కొట్టించిండు అనుకో, 5 లక్షలు అయితే నీకు రావాల్సిన వచ్చినాయా ఇక గిట్ల అన్నట్టు. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన 60,000 వేరే రూట్లు వస్తాయి కాబట్టి ఇక్కడ వీళ్ళు ఇది చేసిన అన్నట్టు. సో మొత్తంగా ఇందిరమ్మ బిల్ల చెల్లింపుల్లో స్వల్ప మార్పులు అయితే జరగబోతున్నాయి.